ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. మాతా నృసింహశ్చ పితా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః విద్యా నృసింహో ద్రవిణం నృసింహః స్వామీ నృసింహ సకలం నృసింహః. శ్రీ విఖనసు సుధర్మ సేవా సమితి వారి నిర్వహణలో నూట ఎనిమిది లక్ష్మీ నృసింహ స్వామి వారి స్వయం వ్యక్త క్షేత్రములలో సర్వకామప్రద సుదర్శన సహిత లక్ష్మీ నృసింహ యాగములు చెయ్యాలనే గొప్ప సంకల్పంతో ప్రారంభమైనటువంటి ఈ యాత్ర డెబ్బై యాగాలు పూర్తి చేసుకున్న తదు తదుపరి ఇప్పుడు రాహుగ్రస్త చంద్రగ్రహణ సమయంలో వేదాద్రి మహాక్షేత్రంలో ఈ యొక్క సమయాన్ని ఉద్దేశించి మన యజ్ఞంలో పాల్గొన్నటువంటి ఋత్విక్ వరేణ్యులు, అర్చక స్వాములు అందరం కలిసి యాభై మంది సమూహంగా వెళ్ళి నృసింహ మహామంత్రాక్షరాన్ని అనుష్ఠానం పొంది పొందబడి ఆ నృసింహ మహామంత్రాన్ని అందరం కూడా జపాది క్రతువులన్నీ జరిపి డెబ్బై ఒకటవ యజ్ఞం నుంచి మరింత పరిపుష్టిగా ఆ నృసింహుడి యొక్క అనుగ్రహాన్ని ప్రపంచమంతా వచ్చినటువంటి భక్తులంతా పొందాలనేటువంటి శుభ సంకల్పంతో ఆ స్వామివారి ఆశీస్సులు పొందాలని మనందరం కూడా ఆ నృసింహుణ్ణి ప్రార్థిస్తూ ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణ సమయంలో అద్భుతమైనటువంటి స్వామి యొక్క ఆశీస్సులు పొందేటువంటి ఈ యొక్క గొప్ప క్షణాన్ని ఉద్దేశించి జరిపినటువంటి ఈ మహాప్రక్రియని అందరూ తిలకించి చరితార్థులు కావలసిందిగా ప్రార్థిస్తున్నాను. జయ హో నారసింహ, జయ జయ హో నారసింహ.